హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఈ మాట నేను చెప్పి చాలా రోజులు అయిపోయిందండి, టూ వీక్స్ అవుతుంది కదా. ఈరోజు ఇందులో కొంచెం వ్లాగ్ కింద అయితే చేశానండి. రెసిపీ అనేది ఏమీ స్పెషల్ కాదు, బట్ వ్లాగ్ అయితే చేశాను. వ్లాగ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా వీడియోని చూసారంటే మీకు అర్థమవుతుంది అనమాట. అయితే నేను ఎందుకని వీడియో చేయట్లేదు అంటే, మా ఇంటికి బుల్లి బుజ్జి కుక్క పిల్ల ఒకటైతే వచ్చింది. దాని పేరైతే లియో అనమాట. మీతో షార్ట్ వీడియోస్లో అయితే షేర్ చేసుకున్నాను, కానీ ఇలా లాంగ్ వీడియోస్లో అసలు చెప్పలేదండి. ఈ వీడియోలో అయితే చూపించలేదు. దీనివల్ల నాకు కొంచెం పని ఎక్కువైపోయింది. కొంచెం కాదు, బాగానే ఎక్కువైంది అనుకోండి. అందుకనే వీడియోస్ తీయడానికి అవ్వట్లేదు అనమాట. దాంతోపాటు మావయ్య వాళ్ళు కూడా వచ్చారు. మావయ్యకి ఆపరేషన్ అని చెప్పి ఇక్కడికి వచ్చారనమాట. ఒక టూ వీక్స్ తర్వాత అయితే వాళ్ళు వెళ్తారు కదా, ఆ తర్వాత వీడియోస్ పోస్ట్ చేద్దాము అని చెప్పి వీడియోస్ అయితే తీయట్లేదు. మీకు ఇలానే నేను అంటే వ్లాగ్స్ చేసేటప్పుడు చాలాసార్లు చెప్పున్నాను కదా, కొంచెం టైము ఫ్యామిలీతో కూడా స్పెండ్ చేయాలి. నాకు ఇంట్లో రిస్ట్రిక్షన్స్ అంటే ఏం లేవు, ఇది చేయొద్దు అది చేయొద్దు అని ఏమి ఉండదు. బట్ ఏంటంటే వాళ్ళు నాకు ఎంత ఫ్రీడమ్ ఇస్తున్నారో నేను కూడా వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం అంతే వీడియోస్ అంటూ ఉన్నాను అనుకోండి, చాలా కొంచెం పని ఎక్కువైపోతుంది. దానికి తోడు పట్టించుకోవడానికి అంత తక్కువ అనిపిస్తుంది అని చెప్పి అనిపించింది అనమాట. అందుకని నేను వీడియోస్ అనేది ఆపేసాను. దాంతోపాటు ఇంకొక రీజన్ కూడా ఉండింది. ఏంటి అంటే, నే ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత మిషన్ కొంచెం ప్రాబ్లం ఉండింది. నా స్టిచ్చింగ్ మిషను స్టిచ్చింగ్ చేస్తా అని అందరికీ ఐడియా ఉంది కదా, అలా అనమాట. స్టిచ్చింగ్ మిషన్ అయితే కొంచెం రిపేర్ ఉండుంటే నేను బయట రిపేర్ చేసుకుని వచ్చాక కింద వాచ్మెన్ వాళ్ళకి చెప్పి మొత్తం అందరికీ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి చెప్పాను అనమాట. నేను ఎంత భయపడ్డానండి, ఎందుకంటే పక్కన చాలా నేను మిడిల్లో ఉంటే నా సరౌండింగ్స్ అంతా కూడా స్టిచ్చింగ్ షాప్స్ అనమాట. ఎవరన్నా ఇస్తారా ఇవ్వరా, నాకెందుకు ఇస్తారులే, ఎన్ని షాపులు ఉన్నాయి కదా, ఎప్పటి నుంచో అక్కడ కుట్టించుకుంటున్నారు అని అనుకున్నానండి. బట్ ఈవిడ ఎలా కుడుతుంది అని చూపించుకోవడం కోసం అని చెప్పైనా సరే వచ్చారనమాట. వచ్చి నాకు శాంపుల్కి అన్నట్టుగా ఒక్కొక్క బ్లౌజ్ ఇస్తున్నారు. ఓకే, నాకు స్టిచ్చింగ్ పరంగా కూడా ఇక్కడ బాగానే ఉండింది. కొంచెం స్టార్ట్ అయ్యింది. ఆ వర్క్ కూడా కొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట. మిషన్ ఏమో స్లోగా నడుస్తుంది, చిన్న మిషన్ కదా, స్లోగా నడుస్తుంది. దానికి తోడేమో ఈ కుక్క పిల్ల ఒకటి. దీంతో పాటు ఏంటంటే కొంచెం ఇంట్లో పని కొంచెం ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి బాగా, పిల్లల్ని తీసుకెళ్ళేది తీసుకురావటం, ఇంట్లో పని, దాంతోపాటేమో స్టిచ్చింగ్ పని, అస్సలు కూర్చోడానికి ఖాళీయే లేదు అన్నట్టు అయిపోయిందనమాట. It's okay అండి, అలానే మేనేజ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మల్టీ టాలెంటెడ్ కింద ప్రూవ్ చేసుకుందామని చెప్పి. ప్రూవ్ చేసుకునేది ఏముందండి, యాజ్ ఏ మదర్గా ప్రతి ఒక్క పేరెంట్కి కూడా ఇది అలవాటు అయిపోయి ఉండుంటుంది. ఇంట్లో పని బయట పని అన్నీ చేసుకోవటం కదా. మీలో ఎంతమంది దీనికి యాక్సెప్ట్ చేస్తారనేది కామెంట్ అయితే చేయండి. మీతో నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నానా, ఇప్పుడు కూడా ఈ కుక్క పిల్ల నా ఊళ్ళోనే ఉందన్నమాట. మా ఇంట్లో ఎవరు కూడా దీన్ని పేరు పెట్టే పిలుస్తున్నాం అందరం, కుక్క పిల్ల అని అయితే అనట్లేదు. ఎందుకంటే ఇది అంత ఫ్యామిలీ మెంబర్ అయిపోయిందనమాట. మా పిల్లలకి కూడా చాలా బాగా నచ్చిందండి. మాతోనే ఇది టైం ఎక్కువ స్పెండ్ చేస్తుంది, మా దగ్గరే పడుకుంటుంది. దీంతో పాటు ఈరోజు నేను ఊరికే బాక్స్లోకి బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. దాన్ని అలా నేనైతే వీడియో అనేది షూట్ చేశాను అనమాట. బ్లెండర్లో వేసుకొని చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా కావాలి అనుకుంటే వీడియో నేను మాట్లాడుతున్నప్పుడే వీడియో కూడా చూపిస్తున్నాను కదా, మీరైతే చూసి ప్రిపేర్ చేసుకోండి. చాలామందికి బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ రాగా తినటం నచ్చుతుంది కానివ్వండి, ఇందులోకి ఇలా తినటం నచ్చదు కదా, ఫ్రై కింద నచ్చదు. మా ఇంట్లో ఏంటంటే మా పిల్లలకి కానీ తినకి కానీ ఎక్కువ ఫ్రైస్ అన్నమాట. ఫ్రైలు చేసామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఊరికే ఏం అక్కర్లేదు, ఇంకా దీంతోపాటు సైడ్ డిష్గా ఏం పెట్టినా పెట్టకపోయినా ఉత్తి ఫ్రై బాక్స్లోకి పెట్టినా తినేస్తారనమాట. ఆ రోజు నేను అదే చేశాను, అలానే బాక్స్లోకి పెట్టానండి. తినకైతే ఆల్రెడీ రసం పెట్టుంది కాబట్టి రసం కూడా పెట్టేశాను. పిల్లలకి బాక్స్లో రసం అవ్వదు కదా. ఇది నేను వీడియో తీసి మీ అందరితోని ఫో అంటే వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేద్దామని చెప్పి వన్ వీక్ పైనే అయిపోయిందనమాట. వన్ వీక్ బ్యాక్ వీడియో అండి. ఈరోజు నేను ఎడిటింగ్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇంకా నేను ఎన్ని బ్లౌజెస్ స్టిచ్ చేశాను అనేది కూడా చెప్తాను మీకు. ఒక ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక త్రీ బ్లౌజెస్ ఏమో స్టిచ్ చేశాను. దాంతోపాటు శారీ ఫాల్స్లో అయితే వేశాను. ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి, ఆ బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్ చేయాలి. మనీ కూడా కొంచెం హ్యాండ్ క్యాష్ అనేది తగ్గిపోయిందనమాట. అంటే మొత్తం నేను బెంగళూరులో స్టిచ్చింగ్ చేసిన వచ్చిన అమౌంట్ మొత్తం కూడా కొంచెం ఇంట్లో వర్క్ కానీ దానికని చెప్పి వాడేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి అంటే మళ్ళీ నేను అమౌంట్ తీసుకొని ఆ తర్వాత నేను మళ్ళీ అన్నీ తెచ్చుకొని, ఇక్కడ ఎంత కాస్ట్ ఉన్నాయంటేనండి నాకు బెంగళూరులో థర్టీ రూపీస్ పడే material thirty thirty five rupees పడుతుంది. అలాంటిది హైదరాబాద్లో ఒక్కొక్క షాప్లో వాళ్ళు మార్జిన్ పెట్టుకుంటారేమో మరి. నేను ఫస్ట్ వెళ్ళిన షాప్లో అయితే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంట. కాకపోతే నాకు అవసరం అని చెప్పి తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. ఇంకొక షాపు అంటే ఈరోజు వేరొకళ్ళు ఇచ్చారు బ్లౌజు, వాళ్ళ కోసం అని చెప్పి వెళ్తే అక్కడైతే ఫార్టీ ఫైవ్ రూపీస్ అంట, ఫార్టీ రూపీస్కి ఇచ్చారు. చూసారా, షాపుని బట్టి ఏరియాని బట్టి ప్రైస్ అయితే మారిపోయింది. నాకు బెంగళూరులో అలా కాదండి, ఏ షాప్కి వెళ్ళినా కానీ మంచి ప్రైస్ అయితే ఇచ్చేవారనమాట. అదేంటో మరి ఇదే అడిగాను నేను ఈరోజు వెళ్ళిన షాప్కి అడిగా అనమాట, ఫార్టీ రూపీస్ ఏంటండి బెంగళూరులో అయితే తక్కువే కదా, థర్టీ రూపీసే కదా అంటే వాళ్ళు ఏదో చెప్పుకొచ్చారు, మెటీరియల్ వేరు ఉంటుందండి, మాది మంచి మెటీరియల్ అది ఇది అని చెప్పి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి అర్థమైపోతుంది కదండి మెటీరియల్ మెటీరియల్ ఏది ఎలా ఉంటుంది అనేది. అంతే, వాళ్ళు ఏది చెప్తే అదే కదా. ఇంకా వాళ్ళ అడ్రస్ కూడా అడిగారనమాట, బెంగళూరులో ఎక్కడ ఉండేవారు, అందరూ మా వాళ్ళే ఉంటారు కదా, అక్కడ ఎందుకు తక్కువ ఇస్తున్నారు, మెటీరియల్ ఏమన్నా డిఫరెంట్ ఉంటుందేమో అని చెప్పి అన్నారు. బట్ ఇంకా అక్కడికి వెళ్ళలేము కదా మెటీరియల్ తెచ్చుకోవడానికి చెప్పి అక్కడికైతే వెళ్ళలేను. ఇంక ఇక్కడున్న ప్రైజెస్కి మాత్రమే తీసుకోగలుగుతాను. అందులోనే నేను అక్కడ స్టిచ్చింగ్కి త్రీ హండ్రెడ్ తీసుకునేదాన్ని బ్లౌజ్కి, ఇక్కడ నేను టూ హండ్రెడే తీసుకుంటున్నాను. ఎందుకంటే లైనింగ్ వాళ్ళే తెచ్చుకోమంటున్నాను అనమాట, నేను తీసుకురావట్లా. ఎందుకంటే నేను ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పాను అనుకోండి, మేబీ ఏమో అమ్మో దీనికి ఇంత దానికి అంత అనొచ్చు, అందుకని చెప్పి వాళ్ళే తెచ్చుకుంటే నాకు ప్రాబ్లం ఉండదు కదా, అందుకే నేను వాళ్ళనే తీసుకురమ్మంటున్నాను. ఒకవేళ నన్ను తీసుకురమ్మంటే కనుక నేను ముందే అయితే చెప్పేస్తున్నాను వాళ్ళకి, ఇంత కాస్ట్ అయితే ఉండిందండి, నాకైతే ఇక్కడ అంత ఎక్కువగా తెలియదు కాబట్టి నాకు తెలిసిన షాప్లో అయితేనే నేను తీసుకొస్తాను, దానికి ఇంత కాస్ట్ ఉందని ముందే చెప్పాను. మీలో ఎవరన్నా హైదరాబాద్లో ఉండి నా వీడియోస్ కనుక చూస్తుంటే మెటీరియల్ ఎక్కడ చీప్గా దొరుకుతుంది అనేది నాకైతే కామెంట్ చేయండి. అంటే చార్మినార్ దగ్గర దొరుకుతుందని తెలుసు, మరీ అంత లాంగ్ లాంగ్ కాకుండా కొంచెం ఉన్న ఏరియాలో దగ్గర దగ్గర అంటే కూకట్పల్లి, ప్రతినగర్, ఇంకా ఉంటాయి కదా భరత్ నగర్, అమీర్పేట, ఇలాంటి ఏరియాలో ఇంకెక్కడ ఏ షాప్లో అయితే రీజనబుల్ ప్రైస్గా ఇస్తారో అనేది కామెంట్ అయితే చెయ్యండి. అమీర్పేట అయితే వెళ్ళాలండి, అక్కడ ఒక షాప్ అనేది పెట్టుకోవాలి. చాలా షాపులు తిరిగా అనమాట, షాపులన్నీ తిరిగి నేను సెట్ చేసుకున్నాను కొన్ని షాప్స్ని. అంటే ఏది రీజన్గా రీజనబుల్గా ఉంది, ఎక్కడ బాగుంది అనేది చూసుకొని అక్కడ వాళ్ళతో మాట్లాడుకున్నాను ఆల్రెడీ నేను. అందులో ఇక్కడ మా ఫ్రెండ్ కూడా ఉందన్నమాట, తనతో కూడా కొంచెం నేను డీల్ చేసుకున్నాను కొంచెం. అంతే కదండి, స్టిచ్చింగ్ చేయటం అలవాటు ఉండుంటే ఇంకా అటు ఇటు డీల్ చేసుకోవడం అనేది ఉంటుంది కదా.
ఇంకా నేను కొత్త మిషన్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. కొత్త మిషన్ తీసుకుంటే ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేస్తా అండి. కొంచెం కన్ఫ్యూజన్ కూడా బాగా ఎక్కువ ఉందన్నమాట. అది కూడా మీరే క్లారిటీ ఇవ్వండి నాకు, కామెంట్ అయితే చేయండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే కనుక, యాక్చువల్లీ నేను అనుకున్న ప్రైస్కి ఒక మిషన్ తీసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే మళ్ళీ అనిపిస్తుంది ఒక్క మిషన్ తీసుకునే ప్రైస్లోనే రెండు మిషన్లు వస్తున్నాయి కదా అని చెప్పి. అంటే జాక్ మిషన్ తీసేసుకుందాము, మళ్ళీ మళ్ళీ ఏం కొనుక్కుంటాంలే అని అను అనుకున్నాను. బట్ ఏంటంటే మళ్ళీ అనిపిస్తుంది జాక్ మిషన్కి twenty five to thirty thousand ఎలాగో పెట్టవలసి వస్తుంది. అందులో నేను ఫిఫ్టీన్ థౌజండ్కి దానికన్నా కొంచెం చిన్న మిషన్ తీసుకున్నాను అనుకోండి, జిగ్జాగ్ మిషన్ వస్తుంది, ఇటు నార్మల్ మిషన్ కూడా వచ్చేస్తుంది, రెండు వస్తాయి కదా అని అయితే చూస్తున్నాను. మంచిగా ఆలోచించి ఏం చేయాలి అనేది అయితే అర్థం కావట్లేదు. ఆలోచించిన తర్వాత తీసుకోవాలి. అమౌంట్ కొంచెం నాకు బయట నుంచి వచ్చే అమౌంట్ అయితే ఉండింది కాబట్టి నేను నాకు ఎంత కావాలో అంత అమౌంట్ తీసుకొని మిగతా అమౌంట్ అయితే తనకి ఇచ్చేస్తాను. నాకైతే డబ్బులతో అంత అవసరం ఏమి ఉండదు, అన్నీ తనే చూసుకుంటారు కాబట్టి తనకే ఇచ్చేస్తాను అనమాట. కాబట్టి ఫస్ట్ టైం నేను నా కోసం కొంచెంగా అయితే తీసుకుంటున్నాను. ఎప్పుడు నేను ఇలా చేసినా కానీ ముందు నా తనకే డబ్బులు ఇచ్చేయటం అనేది అలవాటు నాకు. అంటే ఎప్పుడు సేవ్ చేసినా తనకే ఇచ్చేస్తాను నేను. కానీ ఈసారి నా కోసం నేను కొంచెం అమౌంట్ అయితే తీసుకుని మిగతా ఇస్తానని కూడా ఆయన ఆల్రెడీ చెప్పాను. ఆయన కూడా సరే అన్నారు. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా బీట్రూట్ ఫ్రై అనేది ఎలా చేశాను అనేది. మీరు కావాలనుకుంటే తురుముకోవచ్చు అనమాట. నేను మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేసాను అనేది. ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఏమన్నా పప్పులు వేసుకుంటే మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని మంచిగా వేగిన తర్వాత నేను ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నాను. కొంతమంది ఉల్లిపాయలు అయితే వేయరండి. ఉల్లిపాయలు ఎందుకు నేను ఎక్కువ వేసుకున్నాను అనేది కూడా చెప్తాను. ఇది నాకు అంటే మరీ ఫ్రైలా అయిపోదు, అలానే మరీ కూరలా ఉండదన్నమాట. ఓకే, అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది. అందుకని చెప్పి నేను ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటా అండి. ఎక్కువ వేసుకొని మంచిగా వేగిన తర్వాత బీట్రూట్ని నేను బ్లెండ్ చేసుకున్నాను కదా, బ్లెండర్లో వేసుకొని అది కూడా ఇందులో కలిపేసుకున్నాను అనమాట. కలుపుకొని మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఉప్పు, పసుపు అనేది అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా వేయించుకుంటూ ఉండాలి. ఇంతేనండి, ఈజీ ఈజీ రెసిపీసే కదా. ఇవన్నీ కూడా తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఒకవేళ ఎవరన్నా ఉంటే కనుక ఈ వీడియో చూసి ట్రై చేయండి. చాలా డేస్ అయిపోయింది వీడియోస్ చేసి, కొంచెం లాంగ్ వీడియో కదా అందుకని చెప్పి కొంచెం ఆయాస కూడా వస్తుంది మాట్లాడుతూ ఉంటుంటే. ఇంకా కంటిన్యూ మండే నుంచి నేను కంటిన్యూ చేస్తాను అనుకుంటా అండి. మండే నుంచి అయితే వీడియోస్ కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే నాకు మార్నింగ్ మార్నింగ్ నేను ఇంకా మండే టు సాటర్డే వరకు ప్లానింగ్ అయితే వేసేసుకుంటాను అనమాట. ప్లానింగ్ వేసుకొని ఏ రోజు ఏం రెసిపీ చేయాలి అనేది ప్లాన్ వేసుకొని దాని ప్రకారం అయితే చేసేసుకుంటాను. కాబట్టి కొంచెం నాకు ఈజీగా ఉంటుంది. దానికి సంబంధించిన అన్నీ కూడా ఉంటాయి. వీడియోస్ అనేది కొంచెం లేట్ అయినా కానీ చూసేవాళ్ళు మాత్రం కంటిన్యూ చేయండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఇక నుంచి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ వస్తాయి. అంటే మా వరకు అంటే ఓకే కానివ్వండి, ఎవరన్నా ఉన్నారనుకోండి మేము చేసుకున్నట్టుగా తినాలి అంటే కొంచెం వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. అందుకని చెప్పి వాళ్ళకి నచ్చినట్టుగా కూడా వాళ్ళు తినగలిగేలాగా ఉండాలని చెప్పి నేను సపరేట్ సపరేట్గా చేసుకుంటున్నాం అనమాట. పిల్లలు తిను అంటే రైస్ ఐటమ్స్ ఉంటాయి కదా, రైస్ రైస్ ఐటమ్స్ అన్నా కానీ బాక్స్లో అయితే తీసుకెళ్ళిపోతారు. ఇంకా ప్లానింగ్ అనేది మండే నుంచి నేను ప్లాన్ చేస్తాను, ఏ రోజు ఏం చేయాలి అనేది ప్లాన్ చేసి గురువారం అయితే మాకు మార్కెట్ నడుస్తుంది. ఆ గురువారం రోజు నేను కూరగాయలన్నీ తీసుకుని వచ్చి టైం టేబుల్ లాగా వేసేసుకొని చేస్తాను అనమాట. మీ అందరికీ కూడా చూపిస్తాను నేను. ముందు నేను ప్రిపేర్ అయిన తర్వాత మీ అందరితో కూడా కొంచెం షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా నేను మసాలాలు కూడా రెడీ చేసుకోవాల్సి ఉందండి. గరం మసాలా అయితే రెడీ చేసి పెట్టాను, కానీ కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. సాంబార్ పౌడర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక టూ త్రీ మంత్స్కి సరిపడా సరుకులు అయితే తెచ్చుకొని పెట్టుకున్నాను. కాబట్టి వాటి పనులు ఏం లేవు. ఈరోజు అయితే నేను సింపుల్గానే వంట అయితే చేసేసాను అనమాట. కొంచెం టిఫిన్ అయితే నేను ఇడ్లీ వేసాను. ఇడ్లీ వేయటం కూడా ఎన్నిసార్లు చూపిస్తారని చెప్పి చూపించలేదండి, అంతే, అంతకు మించి ఏం లేదు. చట్నీ చేశాను, ఆల్రెడీ మీరు చూస్తారు కదా, పల్లి చట్నీ చేశాను అనమాట. బీట్రూట్ ఫ్రై అయితే చేస్తాను. ఇక్కడ నా పని అయితే అయిపోయింది. చేసిన తర్వాత వెంటనే షింక్లో ఉన్న గిన్నెలు కడిగేసుకున్నాను అనుకో, కొంచెం నాకు తేలిగ్గా ఉంటుందన్నమాట. తర్వాత కూడా పని ఎక్కువగా అనిపించదు. ఎంత తొందర తొందరగా పని వీలైతే అంత తొందరగా చేసుకుంటున్నా అండి. మీతో ఇంకొక చిన్న విషయం చెప్తాను. ఏంటంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇల్లు కొంచెం పెద్దది కదా, పనమ్మాయిని అయితే పెట్టుకుందాం అనుకున్నాను అండి. కింద మా వాచ్మెన్ ఆంటీయే చేస్తా అన్నారనమాట. కాకపోతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అడిగింది ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టడానికి, ఇంకా గిన్నెలు కడగడానికి. నేను తర్వాత ఏమనుకున్నా అంటే, నాకు గిన్నెలు అంటే ఇలా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటాను కదా అయిపోతుంది, కానీ ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టడానికి ఆంటీని పెట్టుకుందామని అనుకున్నాను. కాకపోతే నేను ఎన్ని బ్లౌజులు కుడితే నాకు పన్నెండు వందలు వస్తాయా అని లెక్కేసుకుంటే నాకు అసలు అవసరమే లేదనిపించిందండి. నిజంగా అలా లెక్కేసుకొని చెప్పే నేను వద్దనేసాను అనమాట.
వద్దని చెప్పిన తర్వాత కొంచెం ఒళ్ళొంచి పని చేయడం స్టార్ట్ చేస్తే నాకు వన్ వీక్ అయితే సెట్ అయిపోయింది, మొత్తం అలవాటు అయిపోయింది అనమాట. అంటే ఇంతకుముందు అంతా చిన్న ఇంట్లో ఉన్నాను కదా, ఒకసారిగా కొంచెం పెద్ద ఇల్లు అయ్యేసరికి పని అది కొంచెం కష్టంగా అనిపించింది కానివ్వండి స్టార్టింగ్లో. ఒక వన్ వీక్ అయిన తర్వాత అయితే నార్మల్ అయిపోయింది మొత్తం అంతా. వన్ బై వన్ అంటే గిన్నెలు నైట్ కడిగేసుకొని, మార్నింగ్ కుకింగ్ అయిన తర్వాత కడిగేసుకొని, పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లు గుమ్మాలన్నీ ఊడ్చుకొని తడిబట్ట పెట్టేసుకొని స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకోవడం. ఈ పని అయ్యేసరికి నాకు లెవెన్ థర్టీ వరకు అవుతుంది. అయిన తర్వాత కొంచెం స్టిచ్చింగ్ ఏమున్నా ఉంటే కనుక స్టిచ్చింగ్ స్టార్ట్ చేయడం త్రీ థర్టీ వరకు అనమాట. అంటే పిల్లలు ఫోర్కి వస్తారు కాబట్టి త్రీ థర్టీ వరకు, టూ థర్టీకి మధ్యలో నేను అన్నం తినడానికి లెగుస్తాను ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ స్టిచ్చింగ్ చేస్తాను. తర్వాత మేము స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను అనమాట. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళ పని మళ్ళీ స్టార్ట్ రొటీన్, గిన్నెలు కడగటం, వంట చేయటం, ఇవన్నీ రొటీన్ అయిపోయిందనమాట. అంతే అండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కొంచెం సుత్తి ఎక్కువగానే ఉంటుంది, కాకపోతే నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. వ్లాగ్స్ ఎలా ఉన్నది అనేది అయితే నాకు కామెంట్ అయితే చేయండి, ఓకేనా? లేదంటే ఇంకాస్త ఏమన్నా నేను మార్చాలా అనేది కూడా చెప్పండి. నాకు ఏదైనా సరే మీరు కామెంట్ చేసి చెప్తే కదా అర్థమవుతుంది. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. చాలాసేపు మాట్లాడాను, గొంతంతా కూడా నాకు నొప్పిగా ఉందన్నమాట. మా ఇలా యూట్యూబ్ చేసే వాళ్ళందరూ ఎంతెంతసేపు వాయిస్ ఓవర్ ఇస్తారో నాకు తెలియదు కానివ్వండి, నేను సింగిల్ టేక్లోనే చెప్పేస్తాను అనమాట. అంటే కంటిన్యూస్గా మాట్లాడుతున్న సెవెంటీన్ మినిట్స్ వీడియోనా ఇది. సెవెంటీన్ మినిట్స్ నేను ఎక్కడా ఆగకుండా అలా అని చెప్పి మళ్ళీ రిపీట్ చేయకుండా వీడియో అనేది వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. మీకు వాయిస్ వింటూ ఉంటేనే అర్థమై ఉండిపోతుంది, లాస్ట్కి వచ్చేసరికి స్లో అయిపోతుంది కదా. ఇక్కడ నా ఫ్రై కూడా అయిపోయింది, బీట్రూట్ ఫ్రై అనేది. మీరు ఏం చేసుకున్నారనేది కామెంట్ అయితే చేయండి. Thank you so much అండి. నాతో పాటు మీరు కూడా ఇంత ఓపిక్గా వీడియోనంతా కంప్లీట్ చేసినందుకు. తప్పకుండా నాకు మెసేజ్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైనింగ్స్ ఎక్కడ దొరుకుతాయని చిన్న కామెంట్ అయితే చేశారంటే తప్పకుండా నేను అక్కడికి వెళ్ళి మీ అందరితో షేర్ చేస్తాను తీసుకున్నానా లేదా అనేది. Thank you so much అండి వాచింగ్ this video.